మామూలు బూతులు 22 ఇచ్చాడు, 20 వైసీపీకి, వాళ్ళ ఏట్లో రెండే రెండు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. అలాగే సాక్షి యాజమాన్యానికి కూడా చెబుతున్నా, మీరు రాసేటప్పుడు కనీసం తన మన చూసుకురాతే బెటరు. నేను మీకు మంచి చేసి మీరు మోసం చేసి మీరు గెంటేస్తే నేను బయటకు వస్తే నా గురించి అసందర్భ ప్రేరణలు. నేను మోనార్క్ని అయితే ఆ రోజు ఎందుకు పార్టీలో తీసుకున్నామని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా సుస్పష్టంగా చెప్పమని. నేను బాయ్ని కాదు, ఎవరి దగ్గర బాయ్లో పనిచేయలేదు. నేను ఫైటర్గా పనిచేశా. నువ్వు ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారు నాది గన్నవరం కాదు, నేను వెళ్ళనప్పుడు నువ్వు ఆ మాట అన్నావా లేదని మాజీ ముఖ్యమంత్రిని సూటిగా అడుగుతున్నా. అలాగే ఈ పనికిమాలిన రాతలు బెదిరిపోయాడు ఎవడు లేడు ఇక్కడ. నేను ఆ రోజున అధికారంలో లేనప్పుడు 16 నెలలు 15 నెలలు ఫైట్ చేశా. ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు కూడా 8-9 మాసాలు నేను అక్రమ కేసులు పెట్టిన ఎదురొడ్డు నిలిచా, కానీ నేను పారిపోలే సోదరులారా. I am here to serve the people of Gannavaram. గన్నవరాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తారని ప్రతి మీటింగ్లో చెప్పారు. మల్లవల్లి పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లిలో ఇవాళ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఎట్ట పరుగులు తెస్తుందో మీరు చూస్తున్న పరిస్థితి. ఇవాళ అక్కడ ల్యాండ్ లేదు, కొత్తగా 179 మంది పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటాం, అలాగే రైల్వే స్టేషన్ దగ్గరకు ఉంటాం, బందర్పోర్ట్ దగ్గర. ఇంతకన్నా భౌగోళికంగా అనుకూలమైన ప్రదేశం ఏపీఐఐసి డెవలప్ చేద్దామన్నా లేదు, ప్రభుత్వం డెవలప్ చేద్దామన్నా ఇంకో ఊరు లేదు. రాబోయే కాలంలో కృష్ణా జిల్లా మహోన్నత చరిత్ర గల కృష్ణా జిల్లా చాలా కుచించుకుపోయి ఏడు కాన్స్టిట్యూన్సీ పరిమితం ఈ జిల్లాలో మంచి పారిశ్రామిక ఏర్పడటం ఖాయం. అలాగే త్రిబుల్ IT Gachibowli శాఖ కూడా 99 పాళ్ళు లోకేష్ బాబుతో ఆ ప్రతినిధులతో చర్చ జరిపిన త్రిబుల్ IT Gachibowli speciality మీకు తెలిసిందే. దాంట్లో 225 సీట్లే ఉన్నా, అందరూ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అలాగే ఫ్యూచర్లో ఐబీఎస్ కానీ, ఇక్ఫై కానీ, ఫిట్జీ కానీ ఇలాంటివన్నీ గౌరవ మంత్రి లోకేష్ బాబు వాళ్ళని ఇక్కడ తీసుకొస్తా ట్రై చేస్తున్నారు. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ సుపరిపాలనకు కట్టుబడి ఉంది. కానీ ఇలాంటి పనికిమాలిన కొంతమందిని పక్కన పెట్టాల్సింది. ఆ రోజు నాకు అతను ఇన్ఛార్జ్గా ప్రకటించినాక ఈ ఆంజనేయ అతను నన్ను ఎప్పుడు కలవల. ఒకరోజు పెళ్లిలో కలిసి మాట్లాడిన పరిస్థితి. నేను పాల పార్టీ అని చెప్పాడు. పాల పార్టీ నువ్వు ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఎందుకు వస్తున్నావు అని అడుగుతున్నా సుస్పష్టంగా. నా విజయాన్ని కాంక్షిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున క్యాన్సిల్ అయిన 7వ తారీఖు మీటింగ్ క్యాన్సిల్ అయిన 8వ తేదీ మోడీ గారి పర్యటన ఉన్న హనుమాన్ జంక్షన్ వచ్చిన పరిస్థితి. నువ్వు కోతవేడు దూరంలో నువ్వు ఎందుకు రాలేదు, నువ్వు తెలుగుదేశం పార్టీ అయితే నేను అడుగుతున్నా. నువ్వు నా ఆపోజిట్ పార్టీ మనిషితో నీకు సంబంధాలు లేవని నువ్వు ఏమన్నా చెప్పగలవా గుండె మీద చేసుకుని అడుగుతున్నా. నువ్వు ఎవరు నువ్వు అసలు నువ్వు నా గురించి మాడతాకి, నా గురించి ఆర్టికల్ అయిపోయటానికి ఎలా కనపడుతున్నాను నీకు? నా సొంత కష్టార్జితాన్ని, నా రక్తాన్ని ఖర్చు పెట్టా. నేను నీలాగా దోపిడీలు చేయాల, నీలాగా ఇంకో పార్టీలో ఉంటా ఇంకో పార్టీకి అంటగాక పనులు చేయాల. నువ్వు 5 సంవత్సరాల పదవీ కాలం కాపాడుకున్నావు అంటే నువ్వు వైసీపీకి అమ్ముడు పోయిన మాట నిజం కాదా అని అడుగుతున్నా. లేకపోతే వైసీపీ ఉంచేదా? జర్నలిస్ట్ మీకు తెలియదు కాదు. అలాగే ఇంకా నా కాన్స్టిట్యున్సీ బయట లీడర్లు వస్తున్న విషయం, నా కాన్స్టిట్యున్సీకి బయట లీడర్లు ఎలక్షన్ ముందు రాని వాళ్ళు ఇప్పుడు రావటం, నాకు చెప్పకుండా రావటం సహేతుకం కాదని నేను బలంగా నమ్ముతున్నా. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పా. దీంట్లో భేదాభిప్రాయాలకో భేషజాలకో అబద్ధాలకో తావులేదు. నేను నిజాయితీగా పనిచేస్తున్నా. అలాగే ఏసీ ఇంటెలిజెన్స్ ఎస్ఐతో నువ్వు నాకు ప్రభుత్వం గురించి బ్యాడ్గా చెప్పిస్తావు. సాక్షి పేపర్ వాళ్ళే రాస్తారు, ఏమి లేక నువ్వు మోనార్క్వా ఇలాంటివి ఏడుతున్నారు. అలాగే నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఉండగా ఈ ఆంజనేయ నేత నన్ను కలవటానికి 2 సార్లు వచ్చాడు. ఆ రోజు సీఈఓగా రాజీవ్ గారు ఉన్నాడు. నేను 2 సార్లు అపాయింట్మెంట్ నిరాకరించాను. కేవలం అతను నేను వైసీపీలో ఉన్న రోజున తెలుగుదేశం పార్టీ అనే ఉద్దేశంతో నిరాకరించాను. కానీ అప్పుడు నాకు తెలియదు ఇంత దుర్మార్గుడని, ఇలా చేస్తాడని. అలాగే ఈ చెప్పాలంటే ఈ అవుట్లెట్లు, బౌట్లెట్లు, అవినీతి, అబ్బో ఇదంతా చదివితే మీ టైం వేస్ట్ అండి. మీడియాలో కూడా ఇవన్నీ పేపర్స్ ఇస్తాను మీకు. గవర్నమెంట్ అర్జెంటుగా ఎంక్వైరీ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. గౌరవ మంత్రి లోకేష్ బాబు సార్ను కూడా కలిసి ఇదే విషయం ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తా. నువ్వు చాలామందిని మేనేజ్ చేశారనుకుంటున్నావు, అంటే 2 పార్టీలు 16 16 32 మందిని మేనేజ్ చేసావు, కానీ 31 మందిని మేనేజ్ చేయగలనని చెప్తున్నాడంట బయట. అలా మాట్లాడేటప్పుడు మిగతా లీడర్లు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గద్దె రామ్మోహన్ రావు మేడం వచ్చిన దానికి వైసీపీ ఇంటికి వెళ్ళారనే తప్ప తెలుగుదేశం పార్టీ ఇంటికి వెళ్తే నాకేం అబ్జెక్షన్ లేదు. మూల్పూరు బాలకృష్ణ గారు, దాసరి వెంకట బాలవర్ధన్ రావు గారు, ముదరబోయిన వెంకటేశ్వరరావు గారు, గద్దె రామ్మోహన్ రావు, వీళ్ళు నలుగురు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మాజీ శాసనసభ్యులు మా కాన్స్టిట్యున్సీ నుంచి. ఇంకా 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 ఇద్దరు ఉన్నారు, రత్నబోస్ గారు కానీ ఇంకో అతను మరి ప్రస్తుతం లేడు, కానీ అతను 6 మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విజయ డైరీ మీద తక్షణం విచారణకు ఆదేశిస్తారని ప్రభుత్వాన్ని కోరుతూ మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇతని అవినీతి బయటపడాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాలో పందికొక్కుల్లాగా తినేవాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు. అవినీతి చేయటానికి అంటకాగటానికి తెలుగుదేశం పార్టీ సుపరిపాలన కోరుకుంటుంది. 100 రోజులుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో మీరు చూశారు. తక్షణం విజయ డైరీ మీద ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిందిగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. Thank you. Any questions? నేను రాజీ పడతాను, నేను రాజీ పడతాను లేదా జగన్మోహన్ రెడ్డి నా సాక్ష్యాలు అడగవచ్చు వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారు వెంకటరావు క్యారెక్టర్ ఏంటని అంటే నేను అక్కడ కూడా పనిచేసి వచ్చా కదా, దాన్ని నిజంగా సిగ్గుపడుతున్నాయి వాళ్ళ సాక్షి చదివినాడు.
ఏమండి ఏమైనా అడుగుతారా?
అంటే లడ్డు వ్యవహారం మీరు ఏం మాట్లాడతారు?
ఇక అంటే దేవుళ్ళ గురించి మనుషులు మాట్లాడకూడదు ఫస్ట్ థింగ్. దేవుళ్ళ గురించి మనం మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆ దేవదేవుడి విషయంలోనే అట్లా చేస్తే పాపం తగులుతుంది గ్యారంటీగా. చేసిన తప్పులు పాపాలు శాపాలుగా వెంటాడతాయి. బుడమేరు ముంపుకి పోలవరం కెనాల్ మీద మట్టి దోవిన వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు చేసిన పాపాలు మీకు డెఫినెట్గా శాపాలు అవుతాయి. కేవలం మీరు మట్టి తోవటం వల్ల, అక్రమంగా మట్టి తరలించడం వల్ల ముంపు ఎక్కువ వచ్చింది. అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామిని దేవదేవుడిగా కొలిచి కులదైవం ఇంటి దైవం అని రెండు ఉంటాయి హైందవ సాంప్రదాయంలో. అలాంటి వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో అసలు ఇంతసేపు మాట్లాడుకుంటాం కూడా కరెక్ట్ కాదు. దయచేసి నేను అందరి నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నా, వెంకటేశ్వర స్వామి గురించి మనం తక్కువ మాడితే చాలా బెటరు. ఆయనే చూసుకుంటాడు, తప్పు చేసినండి ఆయనే చూసుకుంటాడు. ఒకటి
అంటే అప్పుడు పర్చేసింగ్ కమిటీ ఒకటి ఉన్నది కదా, దాని మీద ఏమన్నా ఎంక్వైరీ చేసే అవకాశం ఉందా గవర్నమెంట్? ఆ కమిటీ పర్చేసింగ్ కమిటీలో ఉన్నటువంటి సభ్యుల మీద, దాంట్లో ఇప్పుడు మంత్రి కూడా ఉన్నారు.
ఎంక్వైరీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో చేస్తాం, ఎందుకు చేయకుండా ఉంటాం? ప్రభుత్వంలో 100కి 100 పాళ్ళు ఎంక్వైరీ చేస్తాం.
అంటే దాంట్లో ఇప్పుడు మంత్రి కూడా ఉన్నారు కమిటీలో, పార్థసారథి మంత్రి అప్పుడు కమిటీలో ఉన్నాయి.
అంటే ఉన్నంత మాత్రం ఏముంటుంది? ఇప్పుడు గతంలో ఆయన వైసీపీలో పనిచేశాడు, నేను వైసీపీలో పనిచేశాను.
టీడీపీ అప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు అప్పట్లో.
వాళ్ళు కూడా నిజమే చెప్తారు కదండి. ఇప్పుడు బీజేపీ అని అడిగితే నిజం చెప్పరా? చెప్తారు కదా. ఫస్ట్ మనుషులు కదా మనం. దేవుడి దగ్గర రాజకీయాలు చేయటం కరెక్ట్ కాదు. ఆ రోజు పింక్ డైమండ్ వ్యవహారం మాట్లాడిన పరిస్థితి, అలాగే ఇప్పుడు లడ్డు విషయంలో ఆనాటి భక్తులు మహాప్రసాదంగా భావించే దాంట్లో చేశారంటే వాళ్ళకి మానవత్వం ఏ కోసానో లేదనుకోవాలి. అది నిజమైతే వాళ్ళు మనుషులు కాదు అసలు.
ఐవీఆర్ కృష్ణారావు ఇది రాంగ్, నేను నమ్మడం లేదు, ఒకవేళ ఇది అబద్ధం అయితే chandrababu naidu క్షమాపణలు చెప్పాలని ఐవీఆర్ కృష్ణారావు డిమాండ్ చేశారు. ఏం చెప్తారు?
అసలు ఎందుకు మార్చారు? ఇప్పుడు ఆయన ఒకే స్టాండ్ మీద రాజకీయ పార్టీ నాయకులాగా మాడితే ఎలా? ఇప్పుడు బేసిక్గా అసలు ఆ పర్చేసింగ్ ఒక ఇన్ని సంవత్సరాలుగా తరతరాలుగా కొన్ని దశాబ్దాలుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేస్తున్నాను, తక్షణం ఎందుకు తీసేయాలి వైసీపీ గవర్నమెంట్? అంటే నువ్వేమో అక్కడేమో అట్ట చేస్తావు, ఇక్కడ విజయ డైరీనో నీతో అంటకాగారు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డినో ఇంకోనో ఇక్కడ జిల్లా ఎమ్మెల్యేలో మేనేజ్ చేస్తారో, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన నామినేట్ పాత్రను ఉంచుతావా అని అడుగుతున్నాను నేను. మీరు సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు మీట్ the ప్రెస్కి రావాల్సిన అవసరం ఉంది. I strongly believe, be clear. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం మాట్లాడరు, మాట్లాడితే తెలుస్తుంది. మీరు ఎంతసేపు మమ్మల్ని అడిగితే మా గన్నవరంలో కూడా అంతే, లోకల్ ప్రత్యర్థిని విమర్శించుకుంటే ఎవరో ఒకరు విమర్శిస్తూ ఉంటారు. ఈ తీరు మారాలి. ఇప్పుడు నాయకుడు ప్రెస్కి ఎందుకు రారు అసలు? ఈ దయచేసి సారీ టు సే this, నాకు మహానుభావులు జర్నలిస్టులు చాలామంది, వాసుదేవ దీక్షితులు గారు కానీ కృష్ణారావు గారు కానీ, గతం నేను 89 నుంచి 4 పేపర్లు చదివేవాడిని. అది ఇష్టంతో, రాజకీయాల పట్ల వ్యసనంతో నేను ఆర్టికల్స్ కూడా రాసేవాడిని.
సో మిమ్మల్ని అడుగుతున్నా, అసలు మీట్ the ప్రెస్లు ఇలాంటివి పెట్టి నాయకులు ఏకిపారేయండి. అసలు ఎవరి దాటి క్వశ్చన్ చేస్తే అప్పుడు కరెక్ట్, అంతేగా వాళ్ళకి కావాల్సిన ఛానల్ పిలిపించుకుని. గతంలో ఆర్ఎన్బిలో ఇట్లాగే పరిస్థితి, నా ప్రత్యర్థులు కానీ ఆ గుడివాడాడు కానీ వీళ్ళందరూ వాళ్ళకి కావాల్సిన క్వశ్చన్ అడుగుతారు. వీళ్ళు chandrababu naidu గారికి సవాల్ చేస్తున్నాం, నా మీద పోటీ చేయి దమ్ముంటే. దమ్ముంటే ఏంటారు బాబు అసలు? chandrababu గారు 294 సీట్లు ఉన్న ఉమ్మడి రాష్ట్రానికి 3 పర్యాయాలు ముఖ్యమంత్రి, అత్యధిక కాలం దాదాపు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన ఆయన కొన్ని వేల మందికి టికెట్లు ఇచ్చాడు నీలాంటి వాళ్ళకి, నాని లాంటి వాళ్ళకి. ఇంకోటి చెప్తాడు నాని అనేవాడు, నన్ను జగన్మోహన్ రెడ్డి నేను అన్ని అంత ఖర్చు పెట్టినా ఓడిపోయాను, నేను ఫైట్ చేశారా బాబు నేను, కానీ నేను మీరులాగా దిగజారుడు రాజకీయాలు చేయలే, గెలిచో పార్టీలోంచి ఒక పార్టీలోకి రాలా. తర్వాత ఇంకోటి కొడాలి నాని అనేవాడు అచ్చగా బూతులు తిట్టి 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 294 సీట్లలో chandrababu naidu దగ్గర టికెట్ తీసుకున్నాడు అతను. నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర నాకు పోటీ చేశాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఇప్పుడు కూడా పరుషంగా మాట్లాడటానికి ఆలోచిస్తున్నా. వాళ్ళగా బుద్ధి లేదు. మనం మిర్రర్లాగా ఉంటాం, మనం ఎలా ఉన్నాం ఎదురు అలా ఉండాలని కోరుకుంటాం. కానీ 294 మంది ఎమ్మెల్యే సీట్లు, 42 ఉమ్మడి పార్లమెంట్ సీట్లు, ఇప్పుడు కొన్ని వేల మందికి బీఫారాలు ఇచ్చిన నాయకుడిని, మీకు బీఫారాలు ఇచ్చిన నాయకుడు నా మీద అంటే జనం చూశారు, మీరు చూపించారు. దయచేసి మీడియాకి బీపులు ఉంటే సినిమాకి సెన్సార్ ఉన్నట్టు ఈ వెధవలు అసలు చూపించేవాళ్ళు కాదు, జనం చూసేవాళ్ళు కాదు. నేను గుడివాడ మీటింగ్లో చెప్పాను, సారీ టు సే this, కానీ మీడియా కూడా ఇలా బూతులు తిట్టేవాడిని ప్రోత్సహించబాకండి సోదరులు. ఎందుకంటే మనం పిల్లలు, సభ్య సమాజం మంచిని అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
సార్, ఇప్పుడు చలసాని ఆంజనేయులు వెనుక అంటే 31 మందిని మేనేజ్ చేస్తానని చెప్పుకుంటున్నారు కాబట్టి టీడీపీలో ఎవరన్నా ఆయనకి కృష్ణా జిల్లాలో సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా బ్యాక్గ్రౌండ్లో?
నాకు తెలియదు, ఏసీబీ ఎస్ఐలతో చెప్పి బయట అతను మాట్లాడుకునే మాటలు అంటే అతను గన్నవరంలో చెప్తున్నా అంట, ఇతను ఒక్కడే మేనేజ్ చేయలేకపోయానని. అంతే తప్ప నా దగ్గర ఏం ఆధారాలు లేవు. నా దగ్గర ఉన్న ఆధారాలు మీకు ఇస్తా, మిగతా మీకు అన్నీ ఇస్తా ఆధారాలు. ఇప్పుడు నేను ఇస్తాం ఎందుకండి, కేడీసీసీ బ్యాంక్ మీద విచారణ కోరాం, నేనేమైనా తప్పు చేసి ఉంటే ఈ ప్రభుత్వం నన్ను కూడా శిక్షించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి థింక్ బ్యాంక్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా కూర్చుని మీరు కూడా కేడీసీసీ బ్యాంకులో నేను ఏమైనా చేశానో ఆలోచించి ఒకటన్నా వాళ్ళకి ఇచ్చిన కప్పు కాఫీ తప్ప నేనేం చేయలేదు అనేది వాళ్ళు నిరూపించవచ్చు. అలాగే ఇప్పుడు విజయ డైరీ మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది కదా, నిజానిజాలు నిగ్గు తేలుతాయి కదా. ఇప్పుడు నువ్వు ఎలా పార్టీ అని నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను పోటీ చేసినప్పుడు రాను నువ్వు, నా ప్రత్యర్థితో అంటకాగిన నువ్వు, chandrababu గారు మనోవేదనకు కారణమైనప్పుడు నువ్వు ఖండించావా అని అడుగుతున్నాను. నేను వైసీపీలో ఖండించా. నేను ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు సభ్య సమాజానికి మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డిని నేను ఎప్పుడు తిట్టలా, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని సతీమణి నేను ఎప్పుడు మాట్లాడాలా, అలాగే chandrababu naidu గారిని నేను ఎప్పుడు పన్నెత్తి మాట్లాడాలా, chandrababu గారు సతీమణి గారి గురించి నేను ఎప్పుడు మాట్లాడాలా. ఇది జుగుప్సాకరం అని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఖండించా. నువ్వు గన్నవరంలో ఉండి ఖండించావా?
ఇప్పుడు మీరు ఆలోచన చేస్తుంది అలా ఎంక్వైరీ చేస్తే తెలిసిపోద్ది కదండి. ఎంక్వైరీ ఆఫీసర్ పాత్ర కూడా నేను ఎక్కడ తీసుకున్నా, నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి కానీ అవి రెడిక్యులస్గా నేను భావిస్తున్నాను. నేనే ఆధారాలు ఇచ్చాల్సిన అవసరం ఏమంటే తప్పు చేసినట్టు ఎట్టయినా దొరికిపోతాడు ఎవడైనా.
ప్రక్షాళన జరిగిద్దంటారా విజయ డైరీలో?
200% ప్రక్షాళన జరుగుతుంది. మా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుంది. రాష్ట్ర ప్రజలు నవ్వుతోన్న భవిష్యత్ 164 సీట్లలో కూటమిని గెలిపించారు. chandrababu naidu గారు ప్రతీకార రాజకీయాలకు వెళ్లకుండా మీరు ఎట్టి పరిస్థితి వెళ్ళకూడదని మమ్మల్నే ఊరుకోవట్లేదు ఆయన. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే పరిశ్రమలు వస్తాయి. chandrababu గారి సుపరిపాలనకు తార్కాణం. ఇప్పుడు మలవల్లిలో అంతకుముందు నేను వైసీపీలో కూడా ఉన్నా, అప్పుడున్న ఫ్యాక్టరీలే ఆ రోజు 30 లక్షలు 50 లక్షల రూపాయలు వాళ్ళు 2 కోట్లు ఎందుకైంది? ఇన్ని పరిశ్రమలు ఎందుకు వస్తున్నాయి? మలవల్లిలో 179 మంది పారిశ్రామికవేత్తలు స్థలం కావాలని అడుగుతున్నారు ఈ రోజున.
సార్, విజయ డైరీ ఫస్ట్ జానకిరామ్ గారు ఉన్నప్పుడు కూడా chandrababu naidu గారు చెప్పినా కూడా ఆయన చైర్మన్ పదవిని తప్పుకోలేదు. ఈయన తప్పుకుంటారా?
నాకు తెలియదండి, నేను రాజకీయాల్లోకి వచ్చింది 2017లో.
తప్పుకుంటాడా అంటే
నేను మాట్లాడేది కేవలం సాక్షిలో ఇలాంటి అబద్ధపు రాతల కోసం నేను ప్రెస్ మీట్లు పెట్టా.
మీరు అన్నారు కదా ప్రక్షాళన గురించి.
ప్రక్షాళన ఎట్టి పరిస్థితుల్లో చేస్తారని నేను బలంగా నమ్ముతున్నా, 200% నమ్ముతున్నా. అంటే ఇప్పుడు నేను ఇది రాపించకపోతే నేనేం మాట్లాడేవాడిని కదా, అసలు నాకు సంబంధం లేని వ్యవహారంగా వేచి చూసేవాడిని. నేను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా నేనుంటే నా మీద సాక్షిలో తప్పుడు రాతలు రాపించాల్సిన అవసరం ఏముంది? సాక్ష్యాలకు రాయాల్సిన అవసరం ఏముంది? నువ్వు రాయి, సాక్షిని డిమాండ్ చేస్తున్నావు, మీరు క్లియర్గా చూపించండి సాక్ష్యాలు. దీని మీద ఎందుకు 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పదవి ఇచ్చిన అతన్ని మీరు కాపాడారు? దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి, ఈ జిల్లా మంత్రులుగా చేసిన వాళ్ళు చెప్పాలి, లేకపోతే ఇన్ఛార్జ్ మంత్రులుగా చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళు చెప్పాలి. మీరు అడగాల్సింది ఆడండి. ఇప్పుడు నేను ఏమైనా చేస్తాను అనగా నేను ఎప్పుడైనా మీట్ the ప్రెస్కి అవైలబుల్గా ఉంటా. నేను అట్లా సింగిల్గా మైక్ పెట్టించుకుని నాకు కావాల్సిన క్వశ్చన్ అడిగే నేచర్ ఉన్న మనిషిని కదా, నానిలాగా వాళ్ళలాగా నా ప్రత్యర్థిలాగా. నేను మీడియాతో కూడా పెద్ద సత్సంబంధాలు కూడా లేవు. నేను ఎప్పుడు గన్నవరంలో గెలిపే ధ్యేయంగా రాత్రి 2 వరకు తిరిగి పనిచేశాను, మార్నింగ్ 8 to night 2 వరకు. Thank you అండి, thank you so much.
కూర్చో కూర్చో.
Right అండి, thank you. Coffee.